నరకం కాదు మేడం, అది court notice madam. Court reply ఇవ్వాలి మేడం. మనం కోర్టు రిప్లై ఇవ్వాల్సింది, కంపల్సరీ ఇవ్వాల్సిందే. October 6 ఉంది హైదరాబాద్ సివిల్ కోర్టులో. అర్థమైందా? మాడుకున్నాం సరదాగా, మాడుకున్న తర్వాత నీ ఇష్టం వచ్చింది చేసుకో. ఇప్పుడు నువ్వు ఎందుకు ఇట్లా ఉంటున్నావో తెలుసు నాకు. నీ లైఫ్ లో వేరే ఎంటర్ అయ్యా, నాకు వద్దు. నీ లైఫ్ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు. నువ్వు లైఫ్ బాగుండాలా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదే స్టెప్ జాగ్రత్త చేసుకో, జీవితం అంతా బాగుంటుంది. లేకపోతే నరకం అనిపిస్తావు. నీకు ఎందుకని చెప్పను నీకు నేను, సరేనా? నువ్వు టెన్షన్ టెన్షన్ బతకాల్సిన అవసరం లేదు, బతకొద్దు. టెన్షన్ టెన్షన్ బతకొద్దు, నువ్వు ప్రశాంతంగా బతుకు. నీ లైఫ్ చూసుకో, జాగ్రత్త చూసుకో. ఇప్పుడు నువ్వు చూసుకుంటున్నావే అది రైట్ రైట్ రాంగ్ తెలుసుకో. ఏం పర్వాలేదు, కొద్దిగా ట్రావెల్ చేయి, నీకు తెలుసుకోవాలి, మనుషులు తెలుసు, మనుషులు వాల్యూ తెలుసుకోవాలి. నువ్వు కూడా ప్రశాంతంగా బతుకు, వాళ్ళు ఏంటి తెలుసుకో. అప్పుడు ఒక స్టెప్ ముందులే, అటు ఇటుకు లైఫ్ స్పాయిల్ చేసుకోక. అర్థమైందా? ఇప్పుడు నేను ఎక్కడ పోతున్నా ఏం చేస్తున్నా తెలుసుకోవడం పెద్ద నాకు పెద్ద కష్టం అదేమన్నా, లేకపోతే ఎవరితో ఉన్నా తెలుసుకోవడం పెద్ద కష్టమా, లేకపోతే ఏంటి తెలుసుకోవడం కష్టమా? నాకు వద్దనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను తెలుసుకుంటా, నువ్వు తెలుసుకోవాలా అంతే. ఆ పక్కన పెడితే నువ్వు ఒకసారి వచ్చావంటే మన ఇద్దరు వేరే విషయం మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. నువ్వు ఇప్పుడు నేను ఎంతగా చెప్పలేను నేను. జీవితం నాశనం చేసుకోక. ఒక 10 నిమిషాలు టైమే నాకు. కార్లో కూర్చో, కూర్చొని మాడుకో. ఎక్కడ కావాలంటే అక్కడికి వస్తాను, కూర్చొని మాడుకుని వెళ్ళిపోదాం. అర్థమైందా? అర్థం కదా నీకు? తెలీదు నా గురించి నీకు? నేను లైఫ్ స్పాయిల్ చేసి పని చేస్తానా? పిచ్చి పిచ్చి మాట్లాడుతుంటావు. నువ్వు ఎట్లా మాట్లాడుతుంటావు, ఏం చేస్తావు అంటే కోపం వస్తుందా రాదు కొంచెంసేపు నాకు, మళ్ళీ పోతుందా లేదా తెలుసు కదా నీకు. నేను నిజంగా నిజంగా నేను ఇంకెప్పుడు నేను ఇబ్బంది పెట్టను. ఒక్క 2 days happy అంటే హ్యాపీగా ఉన్నా, నిజంగా అడుగుతున్నాను నేను. ఇంకా నాకు హ్యాపీగా నవ్వుతా ఉండాలని 2 days ఉండాలనిపిస్తుంది నాకు. ఇంకెప్పుడు రాను లైఫ్, ఇంటికి తిరిగి రాను, నిజంగా రాను నేను. నువ్వు ఫోన్ చేస్తేనే వస్తాను నేను. నా దగ్గర మిస్ కాల్ కూడా రాదు నీకు, నిజంగా చెప్తున్నాను నీకు నేను, ప్రామిస్ చేస్తున్నాను నేను. అడిగేది దాని దీన్ని పీక్కుంటే పీక్కుపో, ఏం చేస్తావు చేసుకోపో, నేను రాను, ఏం చేస్తావు ఇట్లంటే కోపం రాదు నాకు? కోపం వస్తుందా రాదు చెప్పు. నేనేమంటానంటే నీతోటి హ్యాపీగా నవ్వుకుంటున్నాను. ఈ 2 రోజులు నీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను రా. నా లాస్ట్ కోరిక నీతోటి, నాకు లాస్ట్ లాస్ట్ కోరిక ఇదొక్కటే నమ్ము నన్ను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.